నిజామాబాద్ జిల్లా సిరికొండ మండల కేంద్రంలో తహసీల్దార్ కార్యాలయంలో CPIML మాస్లైన్ ఆధ్వర్యంలో ధర్నా కార్యక్రమం నిర్వహించారు. తహసీల్దార్ రవీందర్ రావుకు వినతి పత్రం అందజేశారు. అనంతరం రాష్ట్ర కార్యదర్శి పి రామకృష్ణ మాట్లాడుతూ వ్యవసాయ కార్మికులను విస్మరిస్తే రాష్ట్ర ప్రభుత్వంకు బుద్ధి చెప్తామని, వ్యవసాయ కార్మికులకు కాంగ్రెస్ ఇచ్చిన మాట నిలుపుకొని పన్నెండు వేల జీవనాభృతి అమలు చేయాలని హెచ్చరించారు. కార్యక్రమంలో CPIML mass line Armoor division సహాయ కార్యదర్శి రమేష్, అఖిల భారత ప్రగతిశీల వ్యవసాయ కార్మిక సంఘం జిల్లా నాయకులు రమేష్లు ప్రసంగించగా జిల్లా డివిజన్ మండల నాయకులు దామోదర్, కిషోర్, ఆశీష్, రైతు సంఘం జిల్లా సహాయ కార్యదర్శి బాబన్న, లింబాద్రి, గంగమల్ల అనీష్లు పాల్గొన్నారు. గణేష్ గౌడ్, దృశ్యం రిపోర్టర్, సిరికొండ.
వేల రూపాయల జీవన భృతి వెంటనే, ఆసరా కింద పన్నెండు వేల జీవన భృతి వెంటనే, వ్యవసాయ కూలీలకు ఐడెంటిటీ కార్డులు ఇచ్చి జీవన భృతి వెంటనే, వ్యవసాయ కూలీలను వెంటనే ఐడెంటిటీ కార్డులు ఇచ్చి గుర్తించాలి. వ్యవసాయ కూలీ సంస్థలకు, పెద్ద పెద్ద కంపెనీలకు వేల కోట్ల రూపాయలు మాఫీలు చేస్తున్నారు. మా రెక్కలు అమ్ముకొని రెక్కల మీద ఆధారపడేటటువంటి వ్యవసాయ కూలీలను ఆదుకోవాల్సినటువంటి బాధ్యత ఉందని మాట ఇచ్చినావు, మాట తప్పుతున్నావు. మూడు వందల రోజుల తర్వాత మేము అడుగుతున్నాం. మేము చెప్పదలుచుకున్నాం, తొమ్మిదవ తారీఖు నుంచి, వచ్చే నెల తొమ్మిదవ తారీఖు నుంచి అసెంబ్లీ పెడుతున్నావు. సోనియా గాంధీ పుట్టినరోజు సందర్భంగా అసెంబ్లీ పెడుతున్నావు. ఈ అసెంబ్లీలో మా గురించి నువ్వు మాట్లాడాలా? ఈ అసెంబ్లీలో మా జీవన భృతి గురించి నువ్వు మాట్లాడాలా? ఈ అసెంబ్లీలో మా జీవన భృతి శాంక్షన్ చేస్తున్నట్టుగా, అందరికి ఇవ్వమని ఆదేశాలు ఇచ్చినట్టుగా నువ్వు మాట్లాడాలని చెప్పి వ్యవసాయ కార్మిక సంఘంగా రాష్ట్ర వ్యాప్తంగా కూలీల దగ్గరికి వెళ్లి ప్రచారం చేసి మనందరం దరఖాస్తులు చేసేటటువంటి కార్యక్రమాన్ని చేసుకోవడం జరిగింది. ఈ దరఖాస్తులను పుట్ట దాఖలు చేయకుండా ఎంఆర్ఓ గారిని మేము మేము అడుగుతున్నాం, మనవి చేస్తున్నాం, మీ పంచాయతీ కార్యదర్శులకు పంపండి. మేము ఏ ఊరు నుంచి ఎంతమంది దరఖాస్తులు చేసుకున్నాం, మేము నిజంగా కూలీలమా కాదా, మేము మూడు ఎకరాల లోపు ఉందా లేదా, మాకు మూడు ఎకరాల పైన ఉంటే మాకు ఇవ్వకపోయినా పర్వాలేదు, మూడు ఎకరాల లోపు ఉండేటటువంటి వాళ్ళందరూ కూలి మీద ఆధారపడి బతుకుతారు. కాబట్టి వాళ్ళందరికీ కూడా నువ్వు వెంటనే జీవన భృతి వచ్చే విధంగా మంజూరు చేయాలని పంచాయతీ కార్యదర్శుల పంచాయతీ కార్యదర్శులకు మీరు ఆదేశాలు ఇవ్వాలని, మా లిస్టుని ఎంపీడీఓ గారి ద్వారా అక్కడికి పంపాలని మేము ఎంఆర్ఓ గారికి మనం రిప్రజెంటేషన్ చేస్తున్నాం. వ్యక్తిగత దరఖాస్తులు కూడా ఇస్తున్నాం. ఇచ్చిన తర్వాత ఎంఆర్ఓ గారి హామీ తీసుకున్న తర్వాత మనం మాట్లాడుకోవచ్చు.